హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను ఉగాది పచ్చడి ఎలా చేయమన్నా చూపిస్తున్నాను. మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. ముందుగా మనం ఒక కుండ తెచ్చుకొని దాన్ని క్లీన్గా వాటర్ పోసి నానబెట్టి కడిగి ఈ విధంగా వేపాకు మామిడాకులతో చుట్టుకొని ఇలా డెకరేషన్ చేయాలండి. ఆ కుండ పైన స్వస్తిక్ అని ఓం అని రాసేయాలి పసుపు కుంకుమలతో. రాసిన తర్వాత వేప పూతకి కోసం తెచ్చిన వేపాకులు ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా డెకరేషన్ లా చేయాలి. తర్వాత ఇందులో వాటర్ పోసుకోవాలండి. అంటే మా ఇంట్లో మేము ఇలా చేస్తాం, అది మీకు చూపిద్దామని వీడియో తీసాను అంతే. ఈ విధంగా వాటర్ పోసేసుకొని అందులో చింతపండు వేసి నానబెట్టుకోవాలండి ఒక 10-20 నిమిషాలు. ఈ విధంగా చింతపండు నానబెట్టుకున్న తర్వాత అసలు ఈ ఉగాది పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అనేవి నేను ఇక్కడ ప్లేట్లో చూపించాను. ఉప్పు, మిరియాల పొడి, బెల్లం, తర్వాత మామిడికాయలు సన్నగా తరిగి పెట్టుకున్నవి, వేప పువ్వు, చింతపండు. ఆల్రెడీ చింతపండు మనం అందులో వేసాం కదండి. ఇవి ఎక్స్ట్రా కోసం మేము కొన్ని సార పలుకులు, తర్వాత కొబ్బరి పొడి, పుట్నాలు, గసగసాలు కూడా తీసుకున్నామండి. ఇది ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు అండి. కంపల్సరీ అని కాదు, ఖచ్చితంగా అని కాదు. ఈ విధంగా స్వస్తిక్ పెట్టుకోవాలండి. ఈ వీడియో మధ్యలో వచ్చింది. ఈ విధంగా స్వస్తిక్ పెట్టుకున్న తర్వాతనే తోరణం అనేది కట్టాలండి. ఈ తోరణాన్ని, అది వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, ముందు వచ్చింది. ఈ విధంగా కట్టిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఆ కుండకి కట్టిన తర్వాత వాటర్ పోసి చింతపండు అనేది నానబెట్టాం కదా, దాన్ని తీసుకెళ్ళి దేవుని రూమ్లో పెట్టేసేసామండి. ఎందుకంటే మేము ఈ పచ్చడి అనేది దేవుని రూమ్లోనే చేస్తాము. అలా కింద ముగ్గేసి దానిపైన ఇప్పుడు మనం పచ్చడి చేసే కుండని పెట్టుకొని మనం నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండును అనేటిది పిసకాలండి చింతపండు రసం వచ్చే వరకు. కొంతమంది ఏమో బయటనే నానబెట్టి రసం తీసి చేసుకుంటారు, అది ఎవరిష్టం వాళ్ళదండి. మేమైతే ఇలా చేస్తాం. చేసిన తర్వాత చింతపండు గుజ్జును తీసి పక్కకు పెట్టేసేయాలండి. రసాన్ని మాత్రం అందులోనే ఉంచేసి వేప పువ్వు వేసుకుంటున్నాము. ఇప్పుడు మనం చూపించిన షడ్ రుచులు అనేటివి ఉన్నాయి కదండి, ఉప్పు, కారం, వేప పువ్వు, వగరుకు వేప పువ్వు, అలా అవి ఉన్నాయి కదండి. అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకుంటున్నాము. మీకు వీడియోలో ఈ విధంగా చూపిస్తున్నాం చూడండి. ఆ విధంగా వేసేసుకున్నాము. మామిడి ముక్కలు ఇలా అన్నీ వేసేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మనకు కావలసిన విధంగా ఇవన్నీ ముక్కలు వేసిన తర్వాత దాన్ని బాగా స్మాష్ చేయాలండి. ఇప్పటికి మొత్తం వేసేసాం. వేప పువ్వు, గసగసాలు, తర్వాత ఏమంటారు మిరియాల పొడి, ఉప్పు, కారం ప్లేస్లో మనం మిరియాల పొడిని వాడుతున్నారు, కొంతమంది కారం వాడతారు, ఇది కూడా ఆప్షనల్ అండి. తర్వాత బెల్లం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఆ గుజ్జుని ఏం చేయాలంటే ఈ ముక్కలు అవన్నీ కలిసే విధంగా బాగా మనం చేత్తో స్మాష్ చేసుకొని సెట్ చేసుకోవాలి అండి. సెట్ చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు ఆప్షనల్గా చెప్పుకున్నాం చూడండి, పుట్నాలు, సార పలుకులు, కొబ్బరి, గసగసాలు ఇవన్నీ కూడా ఆప్షనల్ అండి. ఇవి కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. కాకపోతే మేమైతే వేసాము. ఇవన్నీ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అన్నట్టు మేము వేసుకుంటున్నాం అంతే. కానీ ఫస్ట్ చూపించినవి అయితే కంపల్సరీగా అందరూ వేసేటివే అండి అవి. తర్వాత ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం బాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ విధంగా ఉగాది పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి. Thank you so much friends, bye.